Hi friends, CookCrazeCorner ఛానల్కు స్వాగతం. ఈరోజు వీడియోలో రెసిపీ వచ్చేసి వెజిటబుల్ కిచిడి. ఈ కిచిడీని ఇంట్లోనే ఈజీగా ఇంకా చాలా హెల్తీగా ఇంకా చాలా టేస్టీగా ఏ విధంగా ప్రిపేర్ చేయాలో మీతో షేర్ చేసుకోబోతున్నాను. దీనికోసం ఒక బౌల్ తీసుకుని ఒక కప్పు జొన్న రవ్వ తీసుకోవాలి. ఇంకా సగం కప్పు వేయించుకున్న పెసరపప్పు, అలాగే కొద్దిగా ఎర్రపప్పు, అలాగే ఒక కప్పు రేషన్ బియ్యాన్ని కూడా తీసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొన్ని యాలకులు, ఇంకా 2-3 దాల్చిన చెక్క, అలాగే 2-3 లవంగాలు తీసుకుని ఇంట్లో అవైలబుల్గా ఉన్న కూరగాయలను కూడా తీసుకోవాలి. కొన్ని బీన్స్, ఇంకా టమాటో, ఒక క్యారెట్ని ఈ విధంగా తీసుకుని సిద్ధం చేసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని ఒకసారి వాష్ చేసుకోవాలి బాగా. ఈ కూరగాయలన్నిటినీ వేసుకుని కిచిడీ చేయడం వలన పిల్లలకి వేరేగా కూర చేసుకుని పెట్టే అవసరం లేకుండా ఈ కిచిడీని పెడితే వాళ్ళు చాలా హెల్తీగా ఉంటారు. ఇలా 2-3 సార్లు కడిగిన తర్వాత ఇందులో తరిగిన క్యారెట్ ముక్కలు, ఇంకా ఒక టమాటో ముక్కలు, అలాగే బీన్స్ ముక్కలు, ఇంకా మీకు రుచికి సరిపడినంత 2-3 పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. మీరు కారంగా కావాలి అంటే ఇంకొక పచ్చిమిరపకాయ యాడ్ చేసుకోవచ్చు. ఇంకా కొద్దిగా కరివేపాకు ఆకులు, ఇంకా కొన్ని కొత్తిమీర ఆకులు వేసుకుని ఒక బిర్యానీ ఆకును కూడా వేసుకుంటే ఫ్లేవర్ అనేది మంచిగా ఉంటుంది. ఇప్పుడు ఇందులో ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. ఇంకా ఒక తరిగిన ఉల్లిపాయ ముక్కల్ని కోసుకుని వేసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని వండటం కోసం ఒక కుక్కర్ తీసుకుని అందులో తగినంత ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని కుక్కర్లో యాడ్ చేసేసుకోవాలి. మీకు నచ్చిన వెజిటేబుల్స్ ఇంకా ఏమైనా యాడ్ చేయాలనుకుంటే యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఒక కప్పుకి మనం 2 కప్పులు చొప్పున నీళ్లు తీసుకోవాలి. దగ్గర దగ్గర 1 లీటర్ నీళ్లు వేసుకుని వీటిని కుక్ చేసుకోవాలన్నమాట. మీకు ఇంకా పల్చగా కావాలి అంటే ఇంకొద్దిగా నీళ్ళు యాడ్ చేసుకోవచ్చు. లేదు కొంచెం గట్టిగా తినాలి అనుకుంటే కరెక్ట్గా నీళ్ళు వేసుకుని కుక్ చేసుకోవాలి. ఇందులో రుచికి సరిపడినంత ఉప్పు, ఇంకా కొద్దిగా పసుపు వేసుకుని కుక్కర్ మూతని పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఈ కుక్కర్ని స్టవ్ మీద ఉంచి ఒక 3 విజిల్స్ వచ్చిన తర్వాత మొత్తం ఆవిరిపోయిన తర్వాత కుక్కర్ మూత ఓపెన్ చేసి సర్వ్ చేసుకోవాలి. ఇలా వేడివేడిగా కిచిడి సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా ఈ కిచిడి అనేది సూపర్ టేస్టీగా ఉంటుంది. ఇక్కడ నేను ఈ కిచడీని ఆయిల్తో ప్రిపేర్ చేశాను. మీరు కావాలనుకుంటే నెయ్యితో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇంకా చిన్నపిల్లలకు కానీ పెట్టే ముందు ఈ కిచిడి పైన కొద్దిగా నెయ్యి వేసి వాళ్ళకి తినిపించారంటే చాలా ఇష్టంగా తింటారు. ఈ వెజిటబుల్ కిచిడీని మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గానే కానీ లేదా డిన్నర్గా కానీ తీసుకుంటే చాలా హెల్తీగా ఉండొచ్చు. ఇంకా ఈ రెసిపీ కానీ మీకు నచ్చితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. అలాగే మీరు ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో మీ ఫీడ్బ్యాక్ను కామెంట్ చేయండి. మరిన్ని రుచికరమైన వీడియోల కోసం CookCrazeCorner ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను యాక్టివేట్ చేసుకోండి. Please subscribe and thanks for watching.